Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్య అంశాలు. ఈనాడు దినపత్రిక: వైకాపా నేతల కళ్లల్లో సంతోషం చూడాలని రిపీట్ ఆర్డర్తో జగన్ అస్మదీయ సంస్థ షిరిడి సాయికి భారీగా లబ్ధి. తాజాగా 5,000 ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు. ఎస్పీడీసీఎల్లో ఉన్నతాధికారి నిర్వాకం. వైకాపా హయాంలో ఇష్టారాజ్యంగా దోచిపెట్టిన వైనం. ప్రభుత్వం మారినా ఇప్పటికీ అదే కుర్చీ, అదే తీరు. జగన్ జమానాలో వైకాపా నేతల కళ్లలో సంతోషం చూసేందుకు విద్యుత్ సంస్థల నుంచి వారికి కోట్లలో లబ్ధి చేకూర్చడంతో దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ ఎస్పీడీసీఎల్లో ఒక ఉన్నతాధికారి కీలకంగా వ్యవహరించారు. ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలు నుంచి సబ్స్టేషన్ల పనులు కేటాయింపు, స్మార్ట్ వ్యవహారాల వరకు పార్టీ అస్మదీయులకు కట్టబెట్టడంలో తనదైన నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ప్రస్తుతం ఎస్పీడీసీఎల్లో అనుభవిస్తున్న కీలక హోదాతో పాటు 3 డిస్కమ్లకు ఉన్నతాధికారిగా పనిచేసే భాగ్యాన్ని కల్పించిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ రుణం తీర్చుకుంటున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం మారినా తాజాగా సుమారు 70 కోట్లతో మరో 5,000 ట్రాన్స్ఫార్మర్ల కొనుగోలుకు రిపీట్ ఆర్డర్ పేరుతో ఆ సంస్థతో ఒప్పందం కుదుర్చుకోవటమే దీనికి నిదర్శనంగా కనిపిస్తుంది. జగన్ ప్రభుత్వం హయాంలో ఉమ్మడి కడప జిల్లాకు చెందిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కనుసన్నల్లోనే ఇంధన శాఖ పాలనా వ్యవహారాలు నడిచాయని ఆ కంపెనీ సిఫార్సు చేసిన అధికారుల్ని 3 డిస్కమ్లకు సీఎండీలుగా నియమించారన్న విమర్శలు ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలోనే కాదు, ఇప్పుడు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆ అధికారిపై కూటమి ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టకపోవడం విద్యుత్ సంస్థలో చర్చనీయాంశంగా మారింది. నిప్పులు చిమ్ముకుంటూ నింగికెగసి PSLV C60 ప్రయోగం విజయవంతం. కొత్త సంవత్సరానికి ముందు అంతరిక్షంలో ఇస్రో అద్భుతం. బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఉగాది నుంచి. అధికారులతో సమీక్షలో సీఎం చంద్రబాబు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయాన్ని ఉగాది నుంచి అమలు చేయనున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఇందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇప్పటికే ఆర్టీసీలో ఉచిత ప్రయాణాన్ని అమలు చేస్తున్న ఇతర రాష్ట్రాల్లో త్వరితగతిన పరిశీలన పూర్తి చేసి సమగ్ర నివేదికను సమర్పించాలని కోరారు. ఆర్టీసీ వ్యవహారాలపై సోమవారం ఆయన సచివాలయంలో రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఆ సంస్థ ఎండీ, డీజీపీ ద్వారకా తిరుమలరావు, రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే తదితర అధికారులతో సమీక్షించారు. సంక్రాంతి నుంచి ఉచిత ప్రయాణం అనుకున్నామని అది మొదట సీఎంగా చెప్పారు. తర్వాత ఉగాది నుంచి అమలు చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర ముఖ చిత్రమే మారిపోతుంది. గోదావరి బనకచర్ల అనుసంధానంతో తాగు, సాగు, పరిశ్రమల అవసరాలకు పుష్కలంగా నీళ్లు. ప్రాజెక్టుకు తెలుగు తల్లికి హారతిగా పేరు. నిధులు సమకూరితే 3 ఏళ్లలో సాకారం. హైబ్రిడ్ యానిటీ విధానంలో చేపట్టే యోచన. ప్రైవేట్ సంస్థల భాగస్వామ్యంతో నిర్మాణం, నిర్వహణ. ముఖ్యమంత్రి చంద్రబాబు. గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు రాష్ట్ర భవిష్యత్తును మార్చేసే, సంపద సృష్టించే, ప్రజల తలసరి ఆదాయాన్ని గణనీయంగా పెంచే గేమ్ చేంజర్ అని ముఖ్యమంత్రి చంద్రబాబు అభివర్ణించారు. ఈ ప్రాజెక్టుతో దేశంలోనే అత్యుత్తమ నీటిపారుదల వ్యవస్థ ఏపీలో ఏర్పడుతుందని తెలిపారు. రాష్ట్ర చరిత్రను తిరగరాసే, సుసంపన్నం చేసే ఈ ప్రాజెక్టుకు తెలుగు తల్లి హారతిగా పేరు పెట్టినట్లు ప్రకటించారు. ప్రతిపాదిత గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుపై సీఎం సోమవారం సచివాలయంలో విలేకరుల సమావేశంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఏటా సగటున 2989 టీఎంసీల గోదావరి జలాలు సముద్ర పాలవుతున్నాయని, వాటిలో 300 టీఎంసీల జలాల్ని ఈ ప్రాజెక్టు ద్వారా మళ్లిస్తామని పేర్కొన్నారు. గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారు. సంధ్యా థియేటర్ పరిణామాల విషయంలో హీరోనే తప్పుపట్టడం సరికాదు. పుష్ప 2 సినిమా టీం సరిగా వ్యవహరించలేదు. రేవతి కుటుంబాన్ని వాళ్లు పరామర్శించాల్సింది. పార్టీకి బాగా పనిచేసినందుకే నాగబాబుకు పదవి: ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ ఘటనను పుష్ప 2 చిత్రం యూనిట్ సరిగా డీల్ చేయలేదు. తప్పు జరిగిన తర్వాత వ్యవహరించాల్సిన తీరు అది కాదు. సినిమా కోసం ఒక యూనిట్గా పనిచేసి ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం దానికి సినిమా హీరోని బాధ్యుడిని చేయటం సరికాదు. అనవసరంగా గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నారు. ఈ అంశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఆయన ప్రజల విషయంలో ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించారు. తెలంగాణ సీఎం ఈ సినిమాకు ఎంతో అండగా నిలబడ్డారు. ఆయన ఏమీ జగన్లా వ్యవహరించలేదు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. జిమ్మీ కార్టర్ కన్నుమూత. అనారోగ్యంతో తుదిశ్వాస విడిచిన అమెరికా మాజీ అధ్యక్షుడు. భారత్తో ఆయనది ప్రత్యేక అనుబంధం. బైడెన్, ట్రంప్, మోదీ సంతాపం. ఆ రెండే కాదు, ఇటు చూస్తే అవకాశాలు మెండు. విదేశాల్లో చదువులకు ఇంజనీరింగ్, ఎంబీఏలకే మన విద్యార్థుల ప్రాధాన్యత. Public policy, health, law, accounting, biological సైన్స్లోనూ అపరిమిత ఉద్యోగాలు. ఫ్రైడేస్ ఫైనాన్స్ విశ్లేషణ. ఫిబ్రవరి 1 నుంచి భూముల రిజిస్ట్రేషన్ విలువల పెంపు. సగటున 15 నుంచి 20% వరకు పెంచాలని ప్రతిపాదనలు. కొన్ని చోట్ల తగ్గింపు, మరికొన్ని చోట్ల యథాతథం. రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ వెల్లడి. జీవ వైవిధ్య నగరంగా అమరావతి. అమరావతిని జీవ వైవిధ్య నగరంగా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వివిధ రకాల మొక్కలు, పక్షులు, జీవజాతులతో ఆకర్షణీయంగా మార్చేందుకు, ఉష్ణోగ్రతలు పెరగకుండా చూసేందుకు ప్రముఖ పర్యావరణ శాస్త్ర ప్రొఫెసర్, బయోడైవర్సిటీ నిపుణులు, ఢిల్లీ యూనివర్సిటీ విశ్రాంత వైస్ ఛాన్సలర్ సిఆర్ బాబు సూచనలు తీసుకుంటుంది. ఇప్పటికే ఆయన మిషన్ క్లీన్ గంగా ప్రాజెక్టు పనిచేస్తున్నారు. పలు రాష్ట్రాలకు పర్యావరణ సలహాదారుడిగా ఉన్నారు. సర్వేలోనూ ఏఐతో అభ్యర్థుల నైపుణ్యాల గుర్తింపు. ఇన్ఫోసిస్ సహకారంతో యాప్లో కొత్తగా ఐచ్ఛికం. ఉద్యోగాల సమాచారం ఆన్లైన్లో చేరవేత. నైపుణ్య గణనలో అభ్యర్థుల నైపుణ్యాలకు అక్కడికక్కడే అంచనా వేసేందుకు కొత్త ఐచ్ఛికాన్ని తీసుకొస్తున్నారు. చదువుకుని ఉద్యోగం రాని వారి నైపుణ్యాలను తెలుసుకునేందుకు సర్వే యాప్లో కొత్తగా ఈ ఐచ్ఛికాన్ని పెట్టారు. దీన్ని ఇన్ఫోసిస్ కంపెనీ అభివృద్ధి చేసింది. కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద ఉచితంగా ఏపీ ప్రభుత్వానికి ఇన్ఫోసిస్ సహకారం అందిస్తుంది. మంగళగిరి నియోజకవర్గంలో మొదటిసారి ప్రయోగాత్మకంగా నిర్వహించిన సర్వేలో ఇది లేదు. ఆ తర్వాత దీనిని పెట్టి ప్రత్యేకంగా వివరాలు తీసుకున్నారు. ఇలా అలా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చేసే సర్వే యాప్లో ఈ ఐచ్ఛికాన్ని ఏర్పాటు చేస్తున్నారు. నిరుద్యోగ యువత ఇంటికి వెళ్ళిన సమయంలో వారు చదువుకున్న లేదా కోరుకుంటున్న రంగంలో ఉన్న నైపుణ్యాలను అంచనా వేస్తారు. కృత్రిమ మేధ ద్వారా అభ్యర్థులను 3-4 ప్రశ్నలు అడిగి వారికి నైపుణ్యం శిక్షణ అవసరమా కాదా, అవసరమైతే ఎలా శిక్షణ ఇవ్వాలనే దానిపై నిర్ణయం తీసుకునేందుకు ఈ ఐచ్ఛికం ఉపయోగపడుతుంది. సాక్షి దినపత్రిక. ఇంగ్లీష్ మీడియం మన పిల్లలకే, పేద బిడ్డలకు మాత్రం తెలుగే. బాబు మార్క్ పన్నాగం. ప్రపంచ తెలుగు రచయితల మహాసభల వేదిక అమలు. ప్రభుత్వ స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియం ఎత్తివేసేందుకు సీఎం చంద్రబాబు ఎత్తుగడలు. ఇందులో భాగంగానే మహాసభల్లో మేధావులు, ప్రముఖులు, రాజకీయ నేతలతో చర్చ. కూటమి సర్కారు కుట్రపూరిత అడుగులు. తల్లిదండ్రులు ఆరాటపడ్డ విద్యను అందించిన జగన్ ప్రభుత్వం వారి సంపూర్ణ ఆమోదంతోనే 2020-21లో ఇంగ్లీష్ మీడియం ప్రారంభం. గత ఏడాది 93% మంది ఇంగ్లీష్ మీడియంలోనే పరీక్షలకు హాజరు. నేడు ప్రభుత్వ స్కూల్ నుంచి పెద్ద సంఖ్యలో టాపర్లు. టోఫెల్ నుంచి ఐబీ దాకా సర్కారు స్కూల్లో ప్రయాణం. ఉచితంగా ట్రైలింగ్వెల్ పాఠ్యపుస్తకాలు, డిక్షనరీలు. పిల్లల ఆహారం నుంచి సదుపాయాల వరకు తాజా దాకా జాగ్రత్తలు. నేషనల్ అచీవ్మెంట్ సర్వే 2023లో ఏపీనే టాప్. ఇంగ్లీష్ మీడియం అమలు రాష్ట్రాల్లో ముందున్న ఏపీ. పిల్లల్ని ఏ భాషలో చదివించాలో నిర్ణయించే అధికారం తల్లిదండ్రులు ప్రాథమిక హక్కు అని ఓ కేసులో స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. చంద్రబాబు ప్రభుత్వం ప్రభుత్వ స్కూల్ను పూర్తిగా తెలుగు మీడియంలోకి మార్చమంటుంది. ఆయన మనవడు ఏ భాష స్కూల్లో చదువుకుంటున్నాడు? ఏపీలో మొదలైన విద్యా విప్లవాన్ని మళ్లీ వెనక్కి తిప్పాలని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది కేవలం జస్టిస్ రమణ గారి అభిప్రాయం మాత్రమే అనుకోవడానికి వీల్లేదు. చంద్రబాబు ఆలోచనకు ఆయన ఒక అభిప్రాయ సేకరణ ప్రక్రియ ప్రారంభించాడు. ఇప్పటికే ఈ ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని ఆపేసింది. స్కూళ్ళ అభివృద్ధి కోసం చేసుకున్న అంతర్జాతీయ అగ్రిమెంట్లని నిలిపేశారు. కంచె ఐలయ్య సామాజిక విశ్లేషకుడు, ప్రముఖ రచయిత. చంద్రబాబు ప్రభుత్వం బరితెగింపు. పేర్ని నాని కుటుంబమే లక్ష్యంగా అక్రమ కేసులు. రికవరీ మొత్తం చెల్లించినా వదలకుండా వేధింపులు. ముందస్తు బెయిల్ రాగానే మరోసారి రికవరీ నోటీసులు. ఇది టీడీపీ కూటమి పన్నాగం. అక్రమ కేసులతో చంద్రబాబు ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతో అంతకంతకు పెట్టరేగిపోతుంది. టీడీపీ కూటమి ప్రభుత్వం వైఫల్యాలను ప్రశ్నించే గొంతులను అక్రమ కేసులతో అణిచివేసే కుట్రలకు మరింత బరితెగిస్తుంది. అత్యంత ధనిక సీఎం చంద్రబాబు 930 కోట్లకు పైగా ఆస్తులు పోగేశారు. ఏడీఆర్ నివేదిక. అత్యల్ప సంపద గల సీఎంగా అట్టడుగున నిలిచిన మమతా బెనర్జీ. పూర్వం 2 ఎకరాల భూమికి మాత్రమే యజమాని అని చెప్పుకునే వ్యక్తి ఇప్పుడు ఏకంగా వందల కోట్లకు అధిపతి అని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ సంస్థ ఏడీఆర్ కుండబద్దలు కొట్టింది. భారతదేశంలో ఎన్నికల ప్రక్రియలో సమూల సంస్కరణల కోసం అవిశ్రాంతంగా పోరాడుతున్న ఏడీఆర్ సంస్థ సోమవారం పలు రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఆస్తుల చిట్టాను విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చాలా సంవత్సరాల పాటు అధికారం చెలాయించి ప్రస్తుతం ఏపీ సీఎం కుర్చీపై కూర్చున్న చంద్రబాబు నాయుడు పేరిట ఏకంగా 930 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నాయని ఏడీఆర్ సోమవారం విడుదల చేసిన ఓ నివేదికలో ప్రకటించింది. ప్రస్తుతం భారతదేశంలో అత్యంత ధనిక ముఖ్యమంత్రి చంద్రబాబేనని స్పష్టం చేసింది.
వైద్య సిబ్బంది నిర్లక్ష్యం, గర్భిణీ మృతి. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ఏరియా ఆసుపత్రిలో వైద్యులు, వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వల్ల నిండు గర్భిణి ప్రాణాలు కోల్పోయింది. ఆదివారం రాత్రి పరిస్థితి విషమించే వరకు వైద్యులు పట్టించుకోకపోవడంతో మారేడుమిల్లి మండలం రామన్న వలసకు చెందిన తెల్లం లక్ష్మి మృతి చెందింది. జనవరి నుంచి ఆరోగ్య సేవలు బంద్. 3,000 కోట్ల బిల్లును ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. ఎన్నిసార్లు అడిగినా పరిష్కరించడం లేదు. ఆసుపత్రుల నిర్వహణ కష్టంగా మారింది. తక్షణమే 2,000 కోట్ల బిల్లులు చెల్లించండి. మిగిలిన మొత్తాన్ని నిర్దిష్ట కాలపరిమితిలో చెల్లిస్తామని హామీ ఇవ్వాలి. లేకపోతే ఉచిత వైద్య సేవలు నిలిపివేస్తాం. వైద్య సేవ ట్రస్ట్ సీఈఓకి ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ హెచ్చరిక. ఆరోగ్యశ్రీ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద ప్రజలకు అందించిన వైద్య సేవలకు గాను చెల్లించాల్సిన 3,000 కోట్ల బిల్లును రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో పెట్టింది. దీనివల్ల ఆసుపత్రుల నిర్వహణ కష్టంగా మారింది. ప్రభుత్వం తక్షణమే కనీసం 2,000 కోట్ల బిల్లులైనా చెల్లించకపోతే జనవరి 6వ తేదీ నుంచి ఆరోగ్య సేవలు నిలిపివేస్తామని ఏపీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ సోమవారం ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సీఈఓకు లేఖ రాసింది. పెద్ద ఎత్తున బిల్లులు నిలిచిపోవటం వల్ల ఆసుపత్రులకు మందులు, ఇతర పరికరాలు సరఫరా చేసిన వారికి చెల్లింపులు జరపలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేసింది. దీంతో విక్రేతలు నోటీసులు జారీ చేసి సరఫరాలను నిలిపివేశారని తెలిపింది. ఆసుపత్రిలో పనిచేసే సిబ్బందికి జీతాలు కూడా చెల్లించలేని దుస్థితిలో ఉన్నామని వాపోయింది. ఈ సమస్యలను గత 3 నెలల్లో ప్రభుత్వం దృష్టికి పలుమార్లు తీసుకెళ్లినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేసింది. ఇటీవల వైద్య శాఖపై సీఎం చంద్రబాబు నిర్వహించిన సమీక్షలో సైతం పెండింగ్ బిల్లులకు నిధుల మంజూరుతో పాటు సకాలంలో బిల్లులకు చెల్లింపునకు ఎలాంటి హామీ ఇవ్వకపోవడంతో తామెంతో నిరుత్సాహానికి గురయ్యామని పేర్కొంది. పెండింగ్ బిల్లులను పరిష్కరిస్తే తప్ప ఆసుపత్రులు కోలుకోలేవని స్పష్టం చేసింది. అలాగే ప్రస్తుత ప్యాకేజీల ధరలను శాస్త్రీయంగా పునఃమూల్యాంకనం చేయాలని కోరింది. 2,000 కోట్ల బిల్లులను తక్షణమే విడుదల చేసి మిగిలిన బిల్లులను నిర్దిష్ట కాలపరిమితిలోపు ఇస్తామని హామీ ఇవ్వాలని డిమాండ్ చేసింది. గ్రీన్ ఛానల్లో ప్రతి నెల పెన్షన్లు, జీతాలతో పాటు ఆరోగ్యశ్రీ బిల్లులను కూడా క్రమబద్ధంగా చెల్లించాలని, ఇందుకోసం చట్టబద్ధ చెల్లింపుల షెడ్యూల్లోకి చేర్చాలని కోరింది. 24 కోట్ల ఆస్తిపై సుజనాకు 91 కోట్ల రుణం. సుజనా ఇండస్ట్రీస్, వాల్టర్స్ వర్మ రియల్టర్స్ కంపెనీలు రెవెన్యూ అధికారులు కుమ్ముక్కయ్యారు. నిబంధనలకు విరుద్ధంగా లీజు ఆస్తిని తాకట్టు పెట్టారు. 24 కోట్ల విలువైన ఆస్తిని తనఖా చూపి బ్యాంకు నుంచి 91 కోట్ల రుణాన్ని పొందారు. ప్రజా ఆస్తులను దుర్వినియోగం చేశారు. ఈ లావాదేవీలపై విచారణ జరిపించాలని కోరుతూ హైదరాబాద్కు చెందిన హబీబ్ అలావుద్దీన్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు.